మెదక్ పార్లమెంటు ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు?
బీజేపీ అండి.
బీజేపీ ఎందుకు?
మోడీ వస్తే ప్రపంచ దేశాలన్నీ మన వైపు చూస్తున్నాయనే ఉద్దేశం. మోడీ తరపున ఉన్న ఏ వ్యక్తి అయినా సరే, ఇండివిజువల్ అయినా కానీ పార్టీ పరంగా అయినా కానీ బీజేపీకి పట్టం కట్టాలని జనాలు
పార్టీలతో సంబంధం లేకుండా మోడీ అంటారు. అయితే
మోడీ, డైరెక్ట్ మోడీ. జనాలు అందరికీ మోడీ అంటే జన హృదయాలలో నిలిచిపోయిండు మోడీ. అందుకని ఈసారి కంపల్సరీ ఇక్కడ ఎవరున్నా సరే గానీ పార్లమెంట్ లో మాత్రం బీజేపీ ఉండాలి అనే ఉద్దేశంతో ప్రజలందరూ బీజేపీ ఓటేద్దామనే ఉద్దేశంతో ఉన్నారు.
అంటే అసలు ఫోటోలకు ఫోజులు ఇస్తాడు, దేశ విదేశాలు. ఇప్పుడు మీరు ఏదో అన్నారు చూడు, ఇటు మలుపు తిప్పుకోవాలి అది అని. కేవలం ఆకర్షిస్తే సరిపోతుందా? అభివృద్ధి ఏమైనా జరిగిందంటవా?
ఎన్నో జరిగినాయి. కరోనా టైంలో కరోనా వ్యాక్సిన్ సృష్టించి ప్రపంచ దేశాలకు విరాళంగా ఉచితంగా ఇచ్చిండు. మన సొంత కుటుంబ సభ్యులే మన కరోనా వచ్చిందంటే మనం కనీసం మనం ఉన్న రూమ్ లో కూడా రానికి భయపడ్డ టైంలో ప్రపంచ దేశాలకు కరోనా వ్యాక్సిన్ ఉచితంగా ఇచ్చిండు. ఉగ్రవాదులు ఎక్కువగా ఉండే జమ్మూ కాశ్మీర్ లో అక్కడికి రవాణా సౌకర్యాలు లేని ప్రదేశంలోకి అతి తొందర 4 గంటలు 5 గంటలు పోయే సమయాన్ని గంటకు 45 నిమిషాలకు తగ్గించేటువంటి చిన్న బ్రిడ్జిని వేపించి సౌకర్యవంతమైన పనులు చేశాడు.
సో ఇలాంటి అంశాలన్నీ జాతీయపరమైన అంశాలు, మిగతా నార్త్ సైడ్ జరిగినాయో సరే, మన రాష్ట్రంలో ఏం జరిగిందనే విషయం పక్కన పెడితే ఇవన్నీ అంశాలు మన తెలంగాణ ప్రజలు లెక్కలు తీసుకునే అవకాశం ఉందటవా? వాళ్ళకి ఐడియా ఉందా ఇవన్నీ?
చాలా మందికి అవగాహన ఉంది. అందులో ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు చాలా రోజుల నుండి అందరికి సుపరిచితుడు. ఇక్కడ నిలబడ్డ అభ్యర్థుల్లో అందరికంటే ఎక్కువ పరిచయం ఉన్న వ్యక్తి, సిద్దిపేటతోని అనుబంధం ఉన్న వ్యక్తి. ఇప్పుడు కాంగ్రెస్ తరఫున నిలబడ్డ వ్యక్తి ఎక్కడో పటాన్చెరు వ్యక్తి, ఏదో మొన్న ఎమ్మెల్యే సీట్ రాక పార్టీని వీడు ఇంకో పార్టీకి పోయి ఇంకో పార్టీ నుండి ఇంకో పార్టీకి పోయిన వ్యక్తి. కానీ తను ఒకసారి నమ్ముకున్న సిద్ధాంతం గురించి గత 10 సంవత్సరాల నుండి బీజేపీలో ఉంటూ పోరాటం చేస్తూ ఎన్నో ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తూ మల్లన్న సాగర్ గాని ఇంకేదైనా రైల్వే బాధితులకు గాని అండగా నిలుస్తూ అందరి దృష్టిలో ఉన్నాడు. కావున రఘునందన్ రావు కంపల్సరీ గెలుస్తాడు.
అంటే రఘునందన్ రావు సుపరిచితుడు అంటున్నావు, ఇప్పుడు ఇటు వెంకట్రామరెడ్డి కూడా ప్రతి రైతు నాకు తెలుసు అంటున్నాడు, బీఆర్ఎస్ పార్టీ తరఫున అభ్యర్థి, గతంలో ఇక్కడ కలెక్టర్ గా పనిచేసిండు, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్టు, ఇప్పుడు వందల కోట్లు పెడతా అంటున్నాడు డైరెక్ట్ గా.
అదే ప్రతి రైతుకు తెలుసు. ఎలా వాళ్ళని మోసం చేసిన వ్యక్తిలాగా తెలుసు, వాళ్ళకి ఏదో ఘనకార్యం చేసిన వ్యక్తిలాగా కాదు, వాళ్ళని మోసం చేసిన వ్యక్తిలాగా తెలుసు. కావున వెంకటరామరెడ్డిని నమ్మే పరిస్థితులు ఎవరు లేరు.